చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మగా గుర్తింపు పొందిన తెలంగాణ ఉద్యమకారిణి వీరవనిత, తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత, సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన ధీ శ్రీ ధైర్యశాలి. ఈరోజు ఆ వీరవనిత 39వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ వీరనారి శ్రీమతి చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని పటాన్చెరు డివిజన్ పరిధిలోని సాకి చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, హాజరైన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, రజక సంఘం అధ్యక్షులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాకలి ఐలమ్మ గారి 39వ వర్ధంతిని పురస్కరించుకొని పటాన్చెరులో ఆమె వర్ధంతి కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరూ, మహిళా సోదరుమణులు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ గారు ఆమె ఈ రాష్ట్రం కోసం, దేశం కోసం బ్రిటిష్ వాళ్ళతోటి కానీ ఆమె పోరాటం చేసి సామాన్య ప్రజల కోసం కుటుంబాన్ని వదిలేసి సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని పోరాటం చేసిన యోధురాలు ఆమె చాకలి ఐలమ్మ గారు. అటువంటి మహనీయులను స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ మనము మన ప్రాంతంలో అందరూ భాగస్వాములయ్యి అటువంటి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే చాకలి ఐలమ్మ గారి లాస్ట్ టైము వర్ధంతి జయంతి సందర్భంగానే దీని విగ్రహావిష్కరణ చేయాలనుకుని చెప్పి కాంస్య విగ్రహం పెట్టడం జరిగింది. అది రోడ్ వైండనింగ్ రావడంతో ఎక్కడి వరకు వస్తుంది, మొన్ననే మెజర్మెంట్లు చేపించడం జరిగింది. ఆ రోడ్ సెంటర్కి వెళ్ళి సెట్ బ్యాక్ 100 ఫీట్ ఉండాలనే ఆలోచనతో నేషనల్ హైవే నామ్స్ ఉన్నాయి. దాని మూలాన వాళ్ళందరూ కుల పెద్దలందరూ చాలాసార్లు నా దగ్గరకు వచ్చినప్పుడు గిట్ట చెప్పడం జరిగింది, కొద్దిగా ఓపిక పట్టండి. అక్కడ నవపాన్కేకలి బ్రిడ్జ్ ఇక్కడ మన మార్కెట్ వరకు వస్తుంది. ఈ బ్రిడ్జిని అక్కడ మన ఐబీ దాటి మన ఎంపీపీ ఆఫీస్ వరకు బ్రిడ్జ్ను పొడిగించాలనే ఆలోచనతో ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ బ్రిడ్జి అయిపోతే మనము దీన్ని డిస్టర్బ్ చేయవలసిన అవసరం ఉండదు. ఏ మాత్రం కూడా బ్రిడ్జి మనం పొడిగించకపోతే, మనం డిస్టర్బ్ అయితే అన్నీ కట్ట మీదకి షిఫ్ట్ చేయవలసి వస్తుంది. ఒకటే విగ్రహం కాదు, ఈ విగ్రహాలన్నీ గిట్ట. కాబట్టి అందుకోసం కొద్దిగా దాన్ని ప్రభుత్వంలో ఉన్నది, వరదల మూలాన పని పెండింగ్ పడ్డది కాబట్టి తప్పకుండా ప్రభుత్వంతో పర్మిషన్.